ఒకరోజు వేట కోసమని వెళ్ళిన భీమసేనుని ఒక కొండ చిలువ గట్టిగా చుట్టివేయగా కదలలేని స్థితిలో భీముడు ఉంటాడు. తమ్ముని కోసం వచ్చిన ధర్మరాజు అది చూసి, ఎవరు నువ్వు, ఎందుకు నా తమ్ముని చుట్టుకున్నావు అని ప్రశ్నించగా, నేను నహుషుడు అనే రాజును, అగస్త్యుడి శాపం వల్ల ఈ రూపం పొందాను. నేను అడిగిన ప్రశ్నలకు నీవు సమాధానం చెబితే నీ సోదరుడిని విడిచిపెడతాను, నాకు శాప విమోచనం కలుగుతుంది. జవాబులు చెప్పలేకపోతే భీముడు నాకు ఆహారం అవుతాడు అని కొండచిలువ చెప్పగా ప్రశ్నలు అడగమంటాడు ధర్మరాజు. మొదటి ప్రశ్న, ఏ గుణములు కలవాడు బ్రాహ్మణుడు అనిపించుకుంటాడు? దానికి సమాధానం, సత్యము, క్షమ, ఓర్పు, ఇంద్రియ నిగ్రహము, దయ, తపస్సు, దానం, ఇటువంటి గుణములు కలవాడు బ్రాహ్మణుడు అనిపించుకుంటాడు. రెండవ ప్రశ్న, ఒక శూద్రుడికి పైన చెప్పిన గుణాలు ఉంటే అతడు బ్రాహ్మణుడు అవుతాడా అని ప్రశ్నిస్తుంది కొండచిలువ. దానికి ధర్మరాజు పైన చెప్పిన గుణాలు ఒక శూద్రునికి ఉంటే అతడు ఉత్తమ శూద్రుడు అవుతాడు, కానీ బ్రాహ్మణుడు కాలేడు. కానీ పైన చెప్పిన గుణాలు ఒక బ్రాహ్మణుడిలో లోపించినట్లయితే అతడు శూద్రుడుగా పరిగణించబడతాడు అని సమాధానం చెప్తాడు. మూడవ ప్రశ్న, ఒక వ్యక్తి సత్యానికి దూరంగా ఉంటూ అహింస పాటిస్తే స్వర్గాన్ని పొందుతాడు. అహింస అంత గొప్ప గుణమా అని ప్రశ్నిస్తుంది. అన్ని గుణాలలోకి అహింస అగ్రస్థానం పొందుతుంది. ఒక వ్యక్తి సత్యం, దాతృత్వం, కరుణ ఉండి అహింస లోపిస్తే మరుజన్మలో అతడు జంతువుగా జన్మిస్తాడు. ఎన్ని మంచి గుణాలు ఉన్నా అహింస అనేది మానవులు పాటించాల్సిన ధర్మం అని ధర్మరాజు చెప్పగా, శాప విమోచనం చెంది నహుషుడు తన అసలు రూపాన్ని పొంది వారిని ఆశీర్వదించి స్వర్గానికి చేరుకుంటాడు.